రాష్ట్ర కేబినెట్లోకి మరో ముగ్గురు. ఇప్పుడు కుదరకపోతే స్థానిక ఎన్నికల తర్వాత విస్తరణ. రేపటి వరకు ఢిల్లీలోనే సీఎం, డిప్యూటీ సీఎం రాహుల్తో డిస్కషన్, ఆశావాహుల్లో టెన్షన్, మిగతా ఖాళీలు పెండింగు, సామాజిక సమీకరణకు కూర్పు కుదరకపోవడమే కారణం. సామాజిక సమీకరణకు కూర్పు కుదరకపోవడమే కారణం. ఈ త్వరలోనే మరో ముగ్గురిని రాష్ట్ర కేబినెట్లోకి తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. ఈ నెలలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందా లేదా అని కొందరు సీనియర్ నేతలు ఇప్పటికే ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఒకవేళ హైకమాండ్ మంత్రివర్గ విస్తరణకు ఓకే చెబితే ఎంతమందికి ఛాన్స్ ఇస్తారని దానిపై నేతల్లో టెన్షన్ నెలకొన్నది. లిస్టులో తమ పేరు ఉంటుందా ఉండదా అని స్థానిక ఉంటుందా అని అంతర్గత ఎంక్వైరీ చేస్తున్నట్టు టాక్. ప్రస్తుతం C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఢిల్లీలో ఉన్నారు. వీరిరువురు నేతలు రాహుల్ గాంధీతో సమావేశమయ్యాక కేబినెట్ విస్తరణపై క్లారిటీ వస్తుందని ఏఐసిసితో సన్నిహితంగా ఉండే సీనియర్ సీనియర్లు లీకులు ఇస్తున్నట్టు తెలుస్తుంది. రేపటి వరకు సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీలోనే ఉండనున్నారు. ఒకవేళ ఏదైనా కారణంతో కేబినెట్ విస్తరణ ఇప్పుడు కుదరకపోతే సంక్రాంతి తర్వాత లేదా సమ్మర్ తర్వాత ఉంటుందని కూడా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా ఆరు ఖాళీలు ఉన్నాయని మనకు మొదటి నుండి తెలుసు. ఆరు ఖాళీలు ఉన్నాయి. ఈ ఆరు ఖాళీల్లో అధికంగా రెడ్డీలు, ఈ రెడ్డీలు అధికంగా అడుగుతున్నారు. దీన్ని మాకే మంత్రి పదవులు కావాలని ఈ రెడ్డీలే ఎక్కువ అడుగుతున్నారు. రెడ్డీలలో ఇప్పుడు ఎవరు? రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ అడుగుతాడు. వీళ్ళ వీళ్ళ అన్నకు ఆల్రెడీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఉన్నది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన భార్యకు అడుగుతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అడుగుతాడు. ఇంకో రెడ్డి ఇటు నుంచి నిజామాబాద్ నుండి ఇంకో రెడ్డి అడుగుతాడు, సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి ఈయన కూడా హోమ్ మినిస్టర్ అడుగుతాను, సుదర్శన్ రెడ్డి హోమ్ మినిస్టర్ అడుగుతాను. అయితే ఇట్లా రెడ్డీలు ఎక్కువగా పోటీ పడుతుండటంతో రేవంత్ రెడ్డికి ఏం చేయాలో అర్థమైతలేదు. ఏ రెడ్డిని సంతృప్తిపరచాలి, ఏ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి, ఏ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఏ రెడ్డి హ్యాండ్ ఇచ్చి మరి చిచ్చు పెడతాడు అనేది రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు. యాక్చువల్లీ ఇప్పటికే కార్పొరేషన్లో కావచ్చు, మంత్రివర్గంలో కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మొత్తం రెడ్డిలే ఉన్నారు, ఎక్కువ శాతం రెడ్డిలే ఉన్నారు. ఇప్పుడు మళ్ళా రెడ్డిలే కావాలని పోటీ పడతానంటే అర్థం చేసుకోరు. వాళ్ళలో చైతన్యం ఉన్నది, వాళ్ళని తిట్టుకోకూడదు. వాళ్ళలో చైతన్యం ఉన్నది, రాజకీయాన్ని మలుపు తిప్పే శక్తి ఉన్నది కాబట్టే వాళ్ళు అడుగుతాను. శక్తి లేనిది ఎస్సీ బీసీ ఎస్టీలకే, ఇవ్వకపోతే సక్కా మలుచుకొని అంటారు. అగో ఆ భయంలోనే ఆ భయం వల్లనే వాళ్ళు వెనుకబడ్డారు. రూపాయి పెట్టారు, రూపాయి ఇయ్యరు. ఇక ఇప్పుడు దీంట్లో ఏందట, మంత్రివర్గంలో ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డికి స్థానం వస్తుంది అంటాను. సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా స్థానం వస్తా అంటాను. ఇది ఈయనకు మరి ఏ మంత్రి ఏ మంత్రి శాఖ ఇస్తారనేది తెలియదు. దీంట్లో వాకిటి శ్రీహరి వాకిటి శ్రీహరి ఈయనకు తప్పకుండా వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు అమీర్ అలీ ఖాన్ అని. అమీర్ అలీ ఖాన్, ఈ అమీర్ అలీ ఖాన్ కూడా మంత్రి పదవి వస్తుందని అంటే నేను ఎమ్మెల్సీ ఉన్నాడు, ఈ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఈయనకు ఉన్నది. ఇంకొకటి ఎస్టీ, ఎస్టీకి ఒకటి ఇవ్వాలనుకుంటాను. ప్రస్తుతం ఈ నలుగురితోటి కేబినెట్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈయనే రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఈయనకే హోమ్ మినిస్టర్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. రాజగోపాల్ రెడ్డి గారికి మినిస్టర్ ఇస్తే కనుక మళ్ళా తన తనకు ఒక లేని పోరును తెచ్చుకున్నట్టు అవుతుంది కాబట్టి, లేని తలనొప్పిని తెచ్చుకున్నట్టు అవుతుంది కాబట్టి సుదర్శన్ రెడ్డికి ఇస్తామని చూస్తాను. ఇక ఇక్కడ ఒక రెడ్డికి సంతృప్తి పరిచినట్టే. ఇక మిగతా మూడిట్లో ఇక్కడ వాకిటి శ్రీహరి ముదిరాజు, ముదిరాజులు ఇక్కడ పెద్ద పెద్ద క్యాస్ట్ ఉన్నారు, ముదిరాజులు ఇక్కడ పెద్ద క్యాస్ట్కు ఉన్నారు. ఇంతవరకు ఒక్క మంత్రి పదవి కూడా లేరు కేబినెట్లో. కాబట్టి కుల సమీకరణ ప్రకారం వాకిటి శ్రీహరికి ఒక మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నది. ఇక అమీర్ అలీఖాన్ ఇప్పటి వరకు మైనార్టీల నుండి కూడా మంత్రి పదవి లేదు. మైనార్టీలను సంతృప్తిపరచాలంటే ఎవరికో ఇవ్వాలి. మామూలుగా అయితే షబ్బీర్ అలీకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇద్దామా అని చూసిండు, కానీ షబ్బీర్ అలీని పక్కన పెట్టి ఇప్పుడు అమీర్ అలీఖాన్ని మంత్రివర్గంలోకి ఎమ్మెల్సీ ద్వారా తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తాను. ఇక దీంతో పాటు ఇప్పటి వరకు ఒక సీతక్క ఒక్కతే ఎస్టీల నుండి మంత్రిగా ఉన్నది, సీతక్క ఒక్కతే మంత్రిగా ఉన్నది కాబట్టి ఇంకొక ఎస్టీకి మంత్రి పదవి ఇవ్వాలని చూస్తాను. ఈ ఇంకొక ఎస్టీకి మరి ఖమ్మం నుండి ఈ అదృష్టం వరిస్తుందా లేకపోతే నల్గొండ నుండి ఈ అదృష్టం వరిస్తుందా చూడాలి. మొత్తానికి ఈ నలుగురితోటి అయితే మంత్రివర్గాన్ని కూర్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు, అదే రాహుల్ గాంధీ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చేస్తున్నట్టు అర్థమవుతున్నది. సుదర్శన్ రెడ్డి పేరు మొదటి నుండే వినిపిస్తున్నది. నిజానికి మొదటి కేబినెట్లోనే ఆయన పేరు రావాల్సి ఉండే, కానీ ఆయన ఆపిండ్లు. ఇక వాకిటి శ్రీహరి అంటే మరి ముదిరాజు చాలా పెద్ద క్యాస్ట్, ఇక్కడ ఎక్కువ జనాభా ఉన్న మొట్టమొదటి క్యాస్ట్ ఇదే. ఇక మైనార్టీలు ముఖ్యంగా కుల సమీకరణ చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు కేబినెట్లో లేని కులం ఏంటిది, ఆ పెద్ద కులాలను ముందుగా సంతృప్తిపరచాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి కులంలో ఉన్న నాయకులు ఏమాత్రం బాధపడకుండా, అసంతృప్తితోటి ఉండకుండా, తన మీద మళ్ళా ఆ తిరగబడకుండా చూసుకొని ఈ మంత్రివర్గ విస్తరణ చేయాలనే ఒక ఆలోచనతోటి కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. మరి ఇవి సంక్రాంతి తర్వాత ఉంటాయా, సమ్మర్ తర్వాత ఉంటాయా, లేకపోతే ఇప్పుడు మంత్రి పదవులు ఇస్తే ఇప్పుడు మంత్రి పదవులను ఇప్పుడే చెప్తే మరి స్థానిక సంస్థల ఎన్నికలలో ఏమైనా దెబ్బ పడుతుందా? ఈ సమీకరణలన్నీ కూడా లెక్కలేసుకొని వీటిని ఎప్పుడు ఇవ్వాలనేది కూడా వాళ్ళు ఆలోచన చేసుకుంటారు.